చూసుకోవచ్చు, యశోద వాళ్ళ కృష్ణుని తీసుకొని ఫోటో సెక్షన్ లో మునిగిపోయారండి. కృష్ణాష్టమి రోజు మా ఇంటికి వచ్చేసారు ఇద్దరు, యశోదమ్మ, శ్రీకృష్ణుడు. కృష్ణాష్టమి రోజు మహావిష్ణువు 8వ అవతారం, చాలా పవర్ఫుల్ అవతారం అండి శ్రీకృష్ణుడి అవతారం. చూడండి
హాయ్ అండి, అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. సో మా చిన్నోడిని నేను చిన్న ముద్దుల కృష్ణ ఇలాగ తయారు చేద్దాం అనుకుంటున్నాను. సో మా ఇంట్లో ఆల్రెడీ ఇవన్నీ బయట దొరుకుతాయి కాబట్టి సామాన్ అంటే మనకు కావాల్సినటివి దండలు, అలాగే పాపడి బిళ్ళ, అట్లా <laughs> కిరీటము అవన్నీ దొరుకుతాయి కాబట్టి సో ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయండి మా ఇష్టం అవి. సో అవే యూజ్ చేస్తున్నాము. ఇవి నీట్గా చేతులకి మెళ్ళో అవన్నీ హారాలు వేసేసుకున్నాను నీట్గా. చాలా బాగున్నాడండి మా కృష్ణ. ఇదే ఫస్ట్ టైం నేను రెడీ చేయడము. ఎంత అందంగా ఉన్నాడంటే చాలా అందంగా ఉన్నాడు చూసేదానికి. నాకైతే భలే నచ్చిందండి. ఇంకా అలాగే మనం మొహం మీద కూడా ఇట్లా బొట్లు నామాలు తీసి పెట్టేశాను. చుట్టూ రెడ్ కలర్లో పెట్టి వైట్ పెట్టినాను అనమాట. ఈ జాకెట్ పీస్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ జాకెట్ పీస్ నీట్గా సన్నగా మడతేసి అలా పెట్టాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి ఉంటుంది కదా నడుముకి వడ్డానము, దానికి ఒక పైట పెట్టేసి ఎల్లో కలర్ పైట ఉంటే ఎల్లో కలర్ పైట పెట్టేసి అట్లా వెనకాల నీట్గా ముడిచేసేసాను అనమాట. చూసేదానికి నిజంగానే చిన్న కృష్ణ ఇలాగున్నాడండి. నాకు భలే అనిపించింది. గోకుల కృష్ణ గోపాల కృష్ణ రామాలయ్య, అసలు ఎంత బాగుందంటే ఇదే నేను ఫస్ట్ టైం రెడీ చేయడము. నాకైతే అందంగా భలే నచ్చాడండి. చూడండి కింద నుంచి పై వరకు చూసేదానికి చిన్న కృష్ణ ఇలాగ అనిపించాడు. సో వాటితో పాటు కూడా నేను ఒక చిన్న యశోద వేషం వేసాను చూడండి.
చేస్తుంది. పాపం అలసిపోయాడు అనుకుంటా.
ఏంటండి యశోదమ్మ,
క్లైమేట్ చల్లగా ఉండే కాడికి శ్రీకృష్ణుల వారికి నిద్ర వస్తుంది అనమాట.
కృష్ణయ్య అసలు నిద్రపోడు.
కృష్ణయ్య అసలు నిద్రపోవట్లేదు, కానీ ఈ రోజు నిద్ర వస్తుంది ఆయనకి.
యశోదమ్మని ఎప్పుడు బాధ పెడుతూ ఉంటాడనమాట.
బాధ పెడుతూ ఉంటాడు, ఆటలు ఆడుతా ఉంటాడు, పరిగెడతా ఉంటాడు, కానీ ఆయనకేమో నిద్ర వచ్చేస్తుంది. వెన్న దొంగలు ఇచ్చావు కదా వెన్న దొంగ నువ్వు, అవును కదా? నిజంగానే ఇంట్లో కూడా వెన్న దొంగలు ఇస్తా అంటాడండి ఈయన ఈ కృష్ణుడు.
కృష్ణ చిన్న కృష్ణయ్య,
స్వీట్స్ ఎక్కడ ఉంటాయని ఎత్తుక్కుని ఎత్తుకొని తినేస్తా అంటారు అన్నదమ్ములు ఇద్దరు.
ఏ
ఈ చిన్న కృష్ణుడు మాత్రం దొంగలు కూడా అండి, దొంగ కూడా బాగా ఎత్తుకొని ఎత్తుకొని తినేస్తాడు స్వీట్స్.
చిన్ని దొంగ.
చిన్న దొంగ ఈయన. Are you happy Joshi? Yes, okay.
So అందరికీ thank you so much అండి చూసినందుకు. అందరు ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్గా చూసారని నేను అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. మీ ఇంట్లో కూడా ఇట్లాంటి చిన్న కృష్ణయ్యలు, యశోదమ్మలు, అలాగే రాధమ్మలు ఉన్నారా? ఖచ్చితంగా మీరు రెడీ చేయండి, పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుంది. సో మా వాడు నేను రెడీ అయితే వాడికి కొంచెం హ్యాపీగా ఉంటుందని నేను రెడీ అయ్యాను. సో నాకు కొంచెం కొత్తగా ఉందన్నమాట. సో ఓకేనా జోషి, బాయ్ చెప్పేమే, బాయ్.
బాయ్.
నా ముక్కు పుడక కూడా ఊడిపోయిందండి. హ్యాపీ కృష్ణాష్టమి అండి. Thank you for watching. Bye, ఉంటాను మరి.